హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. 1990లో కానీ 2000లో కానీ ఏదైనా ఒక కుటుంబం సరదాగా వారు బయటికి వెళ్తున్నప్పుడు, ముఖ్యంగా పార్కులకు వెళ్తున్నప్పుడు, అప్పుడు మనం ఎవరము సెల్ ఫోన్స్ కానీ లేకపోతే ఇయర్ ఫోన్స్ కానీ లేకపోతే ఇతర రకాలైన ఎలక్ట్రానిక్ డివైసెస్ కానీ గ్యాడ్జెట్స్ కానీ మనము తీసుకువెళ్ళే వాళ్ళం కాదు. ఎందుకంటే ఆ కాలంలో ఈ ఎలక్ట్రానిక్స్ డివైజెస్ అంత బాగా అభివృద్ధి చెందలేదు, అంత విరివిరిగా మనకు లభ్యమయ్యేవి కావన్నమాట. కానీ 2000 తరువాత ఈ ఎలక్ట్రానిక్ డివైస్, ముఖ్యంగా సెల్ ఫోన్, తరువాత ఈ సిడి ప్లేయర్స్, లేకపోతే ఈ వాకీ టాకీస్ మరియు ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు విరివిరిగా లభ్యమవటం వల్ల మనలో సాంకేతిక పరిజ్ఞానం మరియు సమాచార చేరవేత ప్రతి ఒక్కరికి సులువుగా ఉండటం కోసం సెల్ ఫోన్లు వాడటం జరుగుతుందన్నమాట. ఈ సెల్ ఫోన్లు ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకువస్తున్నాయని అంటున్నారు. ఈ స్క్రీన్ టైం చూడటం పెరగటం వల్ల మనుషుల్లో, ముఖ్యంగా పురుషులకు కానీ స్త్రీలకు కానీ చాలా కలత చెందుతున్నారని, దీని ద్వారా నిద్రలేమి మరియు మార్నింగ్ సిక్నెస్ మరియు లేచిన తరువాత ఆఫీస్కి వెళ్ళినప్పుడు యాక్టివ్గా ఉండలేకపోవటం మరియు ఇతర కారణాలు కావచ్చని నిపుణులు చెప్తున్నారు. దీనికోసమే ప్రపంచ దేశాల్లో కానీ ఇప్పుడు మన భారతదేశంలో కానీ no tech zone or free tech zones అని వస్తున్నాయన్నమాట. ఈ కొత్త ఫ్రీ టెక్ జోన్ ఉద్దేశం ఏమిటంటే, మనము ఎప్పుడైనా సరదాగా ఏ ఉద్యానవన పార్కులకో లేకపోతే ఎక్స్కర్షన్స్కో లేకపోతే వనభోజనాలకో లేకపోతే మనము ఎక్కడికైనా కుటుంబంతో బయటికి వెళ్ళినప్పుడు మన సెల్ ఫోన్ కానీ లేకపోతే ఇతర ఎలక్ట్రానిక్ డివైజెస్ను అక్కడ క్యారీ చేయకుండా ఉండడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ మనల్ని ఆహ్లాదపరచడానికి వివిధ రకాలైన కళలు, సంగీతం, డ్యాన్స్, పుస్తక పఠనం, యోగా మరియు ఇతర మనసుకు ఉల్లాసపరిచే కార్యక్రమాలను ఇక్కడ చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఈ No Tech Zone చాలా ఫేమస్ అవుతున్నాయి అన్నమాట. ఇవి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతున్నాయని చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా కార్పొరేట్ రంగంలో ఉండే ఉద్యోగస్తులు వారు సోమవారం నుంచి శుక్రవారం వరకు ముఖ్యంగా ఈ సిస్టమ్ మీద ఉండటం, ఈ డెస్క్ జాబులు చేయటం చేసి చేసి వారు ఈ యొక్క స్క్రీన్ టైం పెరగటం వల్ల వారికి చాలా ఒత్తిడి ఎక్కువ అవుతుందన్నమాట. ఇటువంటి ఒత్తిడిని జయించడానికి ఫారిన్లో కానీ భారతదేశంలో కానీ no tech zones or free tech zones వెలుస్తున్నాయన్నమాట. ఇవన్నీ మనిషి యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ఉపయోగపడుతున్నాయి అన్నమాట. కాబట్టి మనం కూడా మన ఇంట్లో ముఖ్యంగా ఒక రూమును కానీ ఒక స్పేస్ని కానీ పెట్టుకుని దాన్ని ఫ్రీ టెక్ జోన్గా పెట్టుకుని మనం పడుకునే ముందు అట్లీస్ట్ ఒక గంట ముందు సెల్ ఫోన్ కానీ టీవీ కానీ మరియు ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను ముట్టుకోకుండా స్క్రీన్ టైంను తగ్గించుకొని మన ఆరోగ్యం కాపాడుకునేందుకు ప్రయత్నం చేద్దాం. సో భారతదేశం ఆరోగ్య దేశంగా ఉండేందుకు మనందరం కృషి చేద్దాం. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.